Hi friends, welcome to my channel. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమ అనేది కొందరికి వరం అవ్వచ్చు, కొందరికి శాపం అవ్వచ్చు. ఈ కథలో ఈ అమ్మాయికి ప్రేమ శాపంగా మారింది. ఇక కథలోకి వెళ్తే, తన పేరు నైనా. తను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. అంతా బాగానే ఉంది అనే సమయంలో తన క్లాస్మేట్ అయిన రవి వన్ సైడెడ్గా లవ్ చేస్తున్నా అని ప్రతిరోజు తనని ఇబ్బంది పెట్టేవాడు. అసలు ఈ రవి గురించి తెలుసుకుంటే తను ఒక గొప్పింటి కుర్రాడు. తనకి యాంగర్ ఇష్యూస్, అలాగే ఎవరైనా ఏదైనా అంటే అస్సలు పడడు. ఏమైనా అనుకుంటే అది జరగాల్సిందే. తనదే కరెక్ట్ అనే మూర్ఖుడు. అలాగే వాళ్ళ తల్లిదండ్రులకి ఒకే ఒక కొడుకు అవ్వడం వల్ల గారాబం ఎక్కువగా చేసి పెంచారు. రోజులాగే నయన కాలేజ్కి వెళ్ళింది. ఆ రోజు రవి వాళ్ళ ఫ్రెండ్స్ నయనాని చూసి రవికి చెప్పారు, అరే నీ పిల్ల వచ్చిందిరా. రవి పెదాలపై ఓ వెకిలి నవ్వు వచ్చింది. నయన దగ్గరికి వెళ్ళి తను రోజులాగే ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. ఇన్ని రోజులుగా సహిస్తున్న నయన రవి చంప చెల్లుమనిపించింది. ఇదంతా చూసిన రవి ఫ్రెండ్స్ రవిని చూసి నవ్వటం మొదలుపెట్టారు. నయన రవిని కొట్టేసి చిరాగ్గా కాలేజ్ క్యాంటీన్కి అయితే వెళ్ళిపోయింది. ఇంతటి ఇన్సల్ట్ రవి ఈగోని దెబ్బతీసింది. కొన్ని రోజుల తర్వాత రోజులోనే కాలేజ్కి అయితే వెళ్తుంది నయన. కానీ రవి మాత్రం ఇన్సల్ట్ అయిన రోజు నుండి రావట్లేదు. అందరూ అంతగా పట్టించుకోలేదు. మామూలుగానే ఆ రోజు కూడా నయన కాలేజ్కి వెళ్ళింది. క్లాసెస్ అన్నీ అయ్యాయి. అందరూ క్లాసెస్ అయిపోయాయి కదా అని చెప్పి అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. అలానే నయన కూడా వెళ్ళబోతుంటే ఓ అబ్బాయి వచ్చి ఆపాడు. తన పేరు రిషి. రిషి నయన దగ్గరికి వచ్చి తనకి ప్రపోజ్ చేశాడు. అసలు రిషికి నయన అంటే చాలా ఇష్టం ఉండడంతో ఓ రోజు చెప్పాలి అని చెప్దామనుకున్నాడు. కానీ సిచ్యువేషన్ వల్ల చెప్పలేకపోయాడు. కానీ నయన రవిని ఎలా రిజెక్ట్ చేసిందో రిషిని కూడా రిజెక్ట్ చేసేసింది. కానీ రిషి మాత్రం అంతగా బాధపడలేదు. ఎందుకంటే తన ప్రేమ మీద తనకు నమ్మకం ఉంది, ఏ రోజైనా నయన యాక్సెప్ట్ చేస్తుందని. అలా రిషి బయటకు వచ్చి తన బైక్పై తన ఇంటికి బయలుదేరాడు. బైక్పై డ్రైవ్ చేస్తున్న రిషికి అకస్మాత్తుగా ఏదో తన బ్యాలెన్స్ తప్పినట్టు అనిపించింది. అలా ఆ బైక్ బ్యాలెన్స్ తప్పి రిషి యాక్సిడెంట్కి గురయ్యాడు.
ఇది తెలుసుకున్న రిషి ఫ్రెండ్స్ అండ్ క్లాస్మేట్స్ ఇంకా నైనా అందరూ వెళ్ళి రిషిని పలకరిద్దామని హాస్పిటల్కి వెళ్ళారు. నయనాని చూసిన రిషి చాలా సంతోషించాడు. ఎందుకంటే తన్ని చూడ్డానికి వచ్చింది కదా, ఈ రకంగా అయినా తనని చూడవచ్చు అని ఒక ఆనందం వేసింది తనకి. రిషిని చూసిన నైనా యాక్సిడెంట్ అవ్వటం, తను రిజెక్ట్ చేయడం, తనకెందుకో తన మనసులో ఓ మూల గిల్ట్ ఫీలింగ్ అయితే కలిగింది. రిషిని హాస్పిటల్లో పరామర్శించిన తర్వాత అందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అలాగే నైనా కూడా తన ఇంటికి వెళ్ళింది. తన తల్లిదండ్రులకు ఎందుకు లేట్ అయింది అని అడిగారు. నైనా జరిగింది చెప్పింది. నైనా తల్లిదండ్రులు కూడా బాధగా ఫీల్ అయ్యారు. కాసేపటి తర్వాత నైనా డిన్నర్ చేసి పడుకుంది. నైనా శ్మశానంలో ఉంది. అక్కడికి రవి వచ్చాడు. నైనా రవిని చూసి షాక్ అయింది. అప్పుడు ఒక్కసారిగా రవి ఇలా అనటం మొదలుపెట్టాడు. ఏంటి, నేను అంతగా ప్రేమిస్తే నన్ను చూడను కూడా చూడలేదు, కానీ ఆ రిషిగాడు ప్రపోజ్ చేయగానే యాక్సిడెంట్ అయ్యేసరికి చూడ్డానికి వెళ్తావా? అసలు నేను ఎంతగా ప్రేమించానో తెలుసా నీకు అంటూ రవి తన ఫేస్ని సీరియస్గా పెట్టి తన వైపు నడవడం మొదలుపెట్టాడు. ఉన్నట్టుండి రవి చేతిలోకి ఓ కత్తి అయితే వచ్చింది. నిన్ను చంపేస్తా అంటూ రవి నైనా వైపు పరుగులు పెట్టడం మొదలుపెట్టాడు. నైనా భయం భయంగా పరుగులు తీయడం మొదలుపెట్టింది. నైనా ఎంత ఫాస్ట్గా పరిగెట్టినా రవి మాత్రం ఈజీగా అందుకోగలుగుతున్నాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఓ గోడ అయితే వచ్చింది. నైనా పరిగెడుతూ ఆ గోడ వద్దకు చేరుకుంది. అక్కడే ఆగిపోయింది. అది చూసిన రవి నవ్వుతూ తన వైపు వచ్చాడు. రవి చేతిలో ఉన్న ఆ కత్తితో నయనాని పొడవబోయాడు. సడన్గా లేచి కూర్చుంటే నయనా కలకంటోంది. ఇదంతా కల అని తెలిసినా కూడా తన టెన్షన్ తగ్గలేదు. ఆ రోజు నుంచి మొదలు తను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా రవి కనిపిస్తూనే ఉన్నాడు. మరియు ఆ కత్తి చేతిలో పెట్టుకొని తనను పొడుస్తా అంటూ బెదిరిస్తున్నాడు. అలా చాలా రోజులు గడిచాయి. కాలేజ్కి వెళ్ళినా కూడా స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టట్లేదు. తనకి ప్రతిరోజు నరకంగా మారింది. తన ఫేస్లో నవ్వు కూడా చెరిగిపోయింది. ఇది ఇలా ఉండగా రిషి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యాడు. ఇప్పుడు రిషి చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. రిషి నయనాకు జరుగుతుందంతా గమనిస్తూనే ఉన్నాడు. తను ఎప్పుడూ టెన్షన్ పడటం, ఏదో భయం భయంగా ఉండడం తను గమనిస్తూనే ఉన్నాడు. ఇదంతా గమనిస్తున్న రిషి నయనా దగ్గరికి వెళ్ళి అడిగాడు. కానీ నయనా మాత్రం నోరు విప్పలేదు. అక్కడి నుండి వెళ్ళిపోయింది. అదే రోజు సాయంత్రం రిషి పార్కింగ్ లాట్లో ఉన్న తన బైక్ని తీస్తుండగా నైనా వచ్చి తనని హఠాత్తుగా గుద్దుకుంది. అలాగే స్పృహ తప్పింది. స్పృహ తప్పి అక్కడే పడిపోయింది. నైనా అలా స్పృహ తప్పి పడిపోయేసరికి రిషికి చాలా టెన్షన్ అయింది. అప్పుడు రిషి నీళ్లు తెచ్చి నైనాపై చల్లగా నైనా లేచింది. ఏం జరిగిందో ఎప్పుడైనా చెప్పు నైనా అని రిషి అడిగేసరికి నైనా ఏడుస్తూ జరిగింది మొత్తం చెప్పింది. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ కనిపెడదాం అని రిషి నైనాని ఓదార్చాడు. నైనా ఇంటికి వెళ్ళేసరికి తన తల్లిదండ్రులు టెన్షన్గా ఎందుకు లేట్ వచ్చావు అని అడిగేసరికి నైనా తనకి ఇన్ని రోజులుగా జరుగుతున్న పరిస్థితి మొత్తం చెప్పింది. అలా తన వెంట ఓ ఆత్మ పడుతుంది అని తెలిసిన తల్లిదండ్రులు తనని ఓ మంత్రగాడి దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడికి నైనా, నైనా తల్లిదండ్రులు, రిషి కూడా వచ్చాడు. అప్పుడు ఆ మంత్రగాడు వీళ్ళ సమస్య విన్న తర్వాత రవి ఆత్మని పిలిచాడు. అప్పుడు ఆ మంత్రగాడు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగేసరికి రవి చెప్పటం మొదలుపెట్టాడు. నేను ప్రపోజ్ చేసేసరికి నైనా నన్ను ఇన్సల్ట్ చేసింది. ఆ ఇన్సల్ట్తో నేను ఆ రోజు పబ్కి వెళ్ళి తాగాను. తాగి ఇంటికి వస్తున్నప్పుడు నాకు యాక్సిడెంట్ అయింది. నైనాపై ఉన్న ప్రేమ వల్ల తన చుట్టూనే ఉన్నాను. అలాగే నన్ను రిజెక్ట్ చేసింది అని నైనాని ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టాను. నైనాకి రిషి ప్రపోజ్ చేశాడు అని చెప్పి యాక్సిడెంట్ కూడా నేనే చేశాను తనకి. ఇలా రవి చేసిన తప్పులన్నీ ఒప్పుకున్నాడు. అప్పుడు ఆ మంత్రగాడు నైనాకి ఓ తాయెత్తు ఇచ్చి ఇది సంవత్సరం వరకు తీయొద్దు అని చెప్పాడు. రవిని హెచ్చరించాడు నైనా జోలికి రావద్దు అని. అలా రవి ఆత్మ చేసేది కరెక్ట్ కాదని తెలుసుకొని తను అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. అలా నైనా జీవితంలో జరిగిన హారర్ స్టోరీ ఇది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు ఇంకా వీడియోస్ చేసే మోటివేషన్ వస్తుంది.